నెల్లూరు రూరల్ పొట్టేపాళెంలో గార్డెన్ వరల్డ్ అధినేత జెట్టి నవీన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నర్సరీ డీలర్ల ఆత్మీయ సమావేశాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gardens need managing director are Gautam Malhotra హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని పిలుపునిచ్చారు. ఆక్సిజన్ను విడుదల చేసే బోన్సై మొక్కలు పర్యావరణానికి ఎంతో మేలు చేకూరుస్తాయని వీటిని ప్రతి ఒక్కరూ నాటాలన్నారు. గార్డెన్ వరల్డ్ లో మంచి నర్సరీ నర్సరీ స్థాపించిన జెట్టి నవీన్ కుమార్ రెడ్డిని అభినందించారు. పలువురు నర్సరీ యజమానులను నవీన్ కుమార్ రెడ్డి సన్మానించి మెమంటోలు అందజేశారు. స్టెపప్ అధినేత నేలకుర్తి రమణ ఆధ్వర్యంలో ఈవెంట్ను పర్యవేక్షించారు. కార్యక్రమంలో gardens needs general manager Pavan Kumar, Ravi gardens Bapatla అధినేత జి రవీంద్ర, సంజీవ్ రెడ్డి, ప్రకృతి ప్రేమికుడు భాస్కర్ నాయుడు పాల్గొన్నారు.
రెడీ అవుతున్నాను.
అందరికీ శుభవార్త. ఈరోజు మేమందరం ఈరోజు ఇక్కడ ఎందుకు కూర్చు కూడుకొని ఉన్నామంటే, నెల్లూరు పట్టణం నుండి ఆంధ్రప్రదేశ్కే కాదు, సౌత్ ఇండియాకే కాదు, ఆ దేశం మొత్తంలో దేశవ్యాప్తంగా మన జట్టి నవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అంటే అతి తక్కువ సమయంలో కేవలం ఐదు నుంచి ఆరు సంవత్సరాల జర్నీలోనే ఒక భారతదేశం యొక్క నలుమూలల విస్తరించినటువంటి జట్టి నవీన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, ఆ లీడర్షిప్లో ముందుకు వెళ్తున్నటువంటి మే వెళ్తున్నటువంటి నర్సరీ. మరి దీనికి ఇక్కడ ఉన్నటువంటి అశేషమైనటువంటి నర్సరీ అధినేతలందరికీ మా స్వాగతం, సుస్వాగతం. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ నర్సరీ అధినేతలను మరి ముఖ్యంగా అభినందిస్తున్నాం. మేం చేసే మొక్కల వ్యాపారం భూమి మీద పర్యావరణాన్ని అభివృద్ధి చెందే విధంగా వెళ్ళిపోతా ఉంది. అంటే రానున్న తరాలకు పర్యావరణం ఎంత ఉనికిని చాటబోతా ఉందో, మరి అలాంటి పర్యావరణంలో పాలు పొందుకుంటున్నందుకు మేమందరము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. మరి ముఖ్యంగా నవీన్ రెడ్డి గారి హార్డ్ వర్క్తో మేము గార్డెన్స్ నీడ్ మొక్కల తయారీ కంపెనీ ఢిల్లీ నుంచి అధినేత గౌతమ్ మల్హోత్రా గారు మన మధ్యలో ఉన్నారు, ఢిల్లీ నుంచి విచ్చేసి ఉన్నారు. మీ అందరి యొక్క ప్రేమను, ఆదరణను మరి మేము పుణికి పుచ్చుకొని ముందుకు వెళ్ళటకు సహాయం చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఒకసారి నెల్లూరు పట్టణములో, నెల్లూరు పట్టణానికి ఆల్మోస్ట్ అంటే శివారులో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో కూడా ఈరోజు జనాంగ జనాంగం ఎలా వస్తున్నారంటే ఆ వెరైటీని చూసి ఆ బాన్సాయి మొక్కలు, ఫైకస్ మొక్కలు ఒక్కొక్క మొక్క యాభై వేల నుండి ఐదు లక్షల వరకు అలాంటి మొక్కలు కూడా మార్కెట్లో వెళ్ళే విధంగా అంత ధైర్యముతో, అంత నమ్మకముతో ఇంపోర్ట్ చేసినటువంటి జట్టి నవీన్ రెడ్డి గారి నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఇప్పటి వరకు మీరు ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఆదరణను బట్టి మేమందరము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మీ అందరికీ. సో పాత్రికేయులు, ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులకి, వచ్చిన నర్సరీ అధినేతలకి, విచ్చేసినటువంటి మమ్మల్ని ప్రేమించి విచ్చేసినటువంటి ప్రతి అశేష జనానికి మా తరపున మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ఒక ముఖ్య విషయం ఏంటంటే గార్డెన్స్ నీడ్ కంపెనీలోనే బిగ్గెస్ట్ అంటే అతిపెద్ద క్యారీ ఫార్వర్డ్ ఏజెంట్ కింద మేము మేము దీన్ని పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనియన్ ఢిల్లీలో ఉన్నప్పటికీ కూడా సౌత్ ఇండియాలో ఒక్క రోజులో మేము సప్లై ఇవ్వాలన్న ఉద్దేశంతో గౌతమ్ మల్హోత్రా గారు ఆయన ఇక్కడికి వచ్చినటువంటి మా నర్సరీ అధినేతలకు మా
खुशी का दिन है।
आज बहुत खुशी का दिन है कि आज साउथ इंडिया के अंदर हमारी जो सबसे बड़ा शोरूम है आज वहाँ पे आए हैं और साउथ इंडिया के सारे डिस्ट्रीब्यूटर जो हैं, डीलर्स हैं, वो यहाँ पे इकट्ठे हुए हैं। और बहुत अच्छा है कि हम इसको किस तरीके से और बढ़ा सकते हैं, ग्रीनरी को कैसे बढ़ा सकते हैं साउथ इंडिया के अंदर और कैसे हम और आगे बढ़ सकते हैं। तो वो एक मीट है यहाँ पे कि हम मिल करके किस तरीके से बिजनेस भी बढ़ाएं एक दूसरे का और साथ साथ में एक मतलब ग्रीनरी को भी बढ़ाएं। Thank you.
చెప్తాను మన నెల్లూరు వాసులకి, ఎందుకంటే మన నెల్లూరులో ఇంత పెద్ద నర్సరీ స్థాపించడమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే మహా పెద్ద పెద్ద నర్సరీ మ్యాన్లు కూడా మనం ఈరోజు ఈ వేదిక మీదకి తీసుకొచ్చి పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ వచ్చినందుకు కూడా మరొకసారి అందరికీ కృతజ్ఞతలు. మన నెల్లూరు వాళ్ళకి మనం ఇంత అందుబాటులో మనం ఇంత పెద్ద పెద్ద మొక్కలు గార్డెన్స్ డీలర్స్ మీట్ కూడా జరగడం జరుగుతుంది. ఈ సౌత్ ఇండియాలోనే పెద్ద డీలర్స్ మీట్ ఉంది. ఈ షోరూమ్ కూడా మన ఇండియాలోనే మనది మన నెల్లూరులో ఉండేది పెద్ద షోరూమ్ అయింది కాబట్టి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్లస్ మా సర్జీ మల్హోత్రా సర్జీ కూడా ఈరోజు వచ్చేసాడు. మా సార్తో గార్డెన్స్ నీట్తో అసోసియేట్ అవ్వడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఓకే, తర్వాత.
लोगों से मिल पाऊंगा और आप लोगों से रूबरू हो पाऊंगा।
నాకు చాలా ఈరోజు అంటే శుభ సందర్భమైన రోజు, ఎందుకంటే నా హృదయము సంతోషిస్తున్నది మిమ్మల్ని అందరిని కలవడం కొరకు.
आज का दिन जो है हम बहुत एंजॉय करेंगे। कुछ मैं आपसे सीखूंगा, कुछ आप मेरे को सिखाएंगे
ఈ రోజు మనం అందరం ఉత్సాహంగా ఎంజాయ్ చేయబోతున్నాం. కొన్ని మీ దగ్గర నుంచి నేను నేర్చుకోబోతున్నాను, నాకు తెలిసినవి మీకు నేర్పించబోతా ఉన్నాను.
और आ, खूब मजे करेंगे आज, खूब मजे करेंगे। तो ठीक है, तो आप लोगों से मिलकर के एक बार फिर से आप लोगों को thank you करना चाहूंगा कि आप आप लोग इतना सपोर्ट करते हैं हमें, आ, सर को और गार्डन स्ट्रीट को, तो उसके लिए बहुत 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 धन्यवाद। आज खूब एंजॉय करेंगे, खूब मजे करेंगे। Thank you.
ఇప్పటి వరకు మీరు చేస్తున్న సపోర్ట్ ను బట్టి ఈ రోజు మనం అందరం ఎంజాయ్ చేయబోతున్నాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? కొద్దిగా లో ఎనర్జీ ఉంది.